Hi all, welcome back to my channel మేవ్దే cooking and blogs. Cornflour yummy yummy sweet అయితే తయారు చేస్తున్నానండి. స్వీట్ అయితే చాలా బాగుంటుంది. మనం చాలాసార్లు ఈ స్వీట్ని మనం స్వీట్ షాప్లో తింటూ ఉంటాం కదా, అదేనండి bombay karachi halwa అంటారు కదా, అదైతే నేను ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను. ఎక్కువ శ్రమ లేకుండా ఇంట్లోనే మనమే ఈజీగా చేసుకోవచ్చండి. ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే చూపిస్తాను. ముందుగా ఒక కప్పు cornflour తీసుకోవాలి. అందులోకి హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేయాలండి. లంప్స్ లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఇలా లిక్విడ్ కన్సిస్టెన్సీలో మనం మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా చూపిస్తున్న విధంగా లిక్విడ్గా ఉండాలన్నమాట. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ కూడా వేసుకొని షుగర్ కరిగేంత వరకు కలుపుకోవాలండి. షుగర్ సిరప్ మనకి రెడీ అవ్వాలి. ఇప్పుడైతే షుగర్ సిరప్ రెడీ అయిపోయిందండి. ఇందులోకి cornflour వాటర్ని కూడా మనం వేసుకోవాలి. ఇలా వేస్తూ మిక్స్ చేసుకుంటూ వేసుకోవాలన్నమాట, లేదంటే లమ్స్ ఏర్పడతాయండి. కలుపుతూ వేసుకోవాలి. తర్వాత కూడా కంటిన్యూస్గా కలుపుకోవాలి. చూసారు కదా, కొంచెం థిక్గా అవుతుందన్నమాట. ఇప్పుడు మనం బాగా కలుపుకోవాలి. మనం గ్యాప్ అవ్వకుండా మిక్స్ చేసుకోవాలండి, లేదంటే ఉండలుగా అయిపోయి స్వీట్ అయితే అంత బాగా రాదు. ఇలా గ్యాప్ లేకుండా మనం కలుపుతూ ఉండాలి. అలా అయితేనే స్మూత్గా ఉంటుంది స్ట్రక్చర్. మధ్య మధ్యలో గీ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా పేస్ట్ లాగా దగ్గరగా అయిన తర్వాత ఇందులోకి ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలండి. ఎల్లో లేదంటే గ్రీను, రెడ్ ఏదైనా సరే కలర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను గీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ మిక్స్ చేసుకోవాలి బాగా. ఇప్పుడు కొంచెం ఎలాచీ పౌడర్ వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకో స్పూను గీ వేసుకోవాలి. ఇలా మొత్తం బాగా మెదుపుతూ కలుపుకోవాలన్నమాట. అలా అయితేనే స్మూత్గా ఉంటుంది. తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. కాజు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు bombay karachi halwa అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. నేనైతే గీ వేసుకొని కొంచెం అప్లై చేసుకుంటున్నాను అనమాట బౌల్ మొత్తానికి.
ఇప్పుడు ఇందులోకి మనం చేసుకున్న హల్వా వేసుకోవాలి. హల్వా వేసుకొని మొత్తం సెట్ చేసుకోవాలి అన్నమాట. చూసారు కదా, ఇలా చేసుకున్న తర్వాత మనం ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. చూసారు కదా హల్వా ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పైన కొంచెం జీడిపప్పు పెట్టుకొని గార్నిష్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకోవాలి, పీసుల్లా వస్తాయన్నమాట. టేస్ట్ అయితే బాగుంటుందండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ అవసరం లేదు, సింపుల్గా చేసుకోవచ్చు. ఇంట్లోనే మనం చేసుకోవచ్చు. మనం ఎక్కువగా బేకరీలో తింటూ ఉంటాం కదా, అలా కాకుండా ఎప్పుడైనా ఇంట్లో కూడా చేసుకొని పిల్లలకు పెట్టండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా మొత్తం అన్నీ కూడా కట్ చేసుకుంటున్నానండి. చూసారు కదా bombay karachi halwa. నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. Please like, share and subscribe my channel. Thank you for watching. Bye bye.